అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వృషభ రాశి కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు, ఇవి కలుపుకుంటే వృషభ రాశి అవుతుంది. వీరికి 11 ఆదాయం, వ్యయం అనేది 5. చాలా బ్రహ్మాండంగా ఉంది చూడండి. 1 రాజపూజ్యం, 3 అవమానం. కాస్త ఇతరులతో సమాజంలో మాట్లాడేటప్పుడు చాలా మితంగా మాట్లాడండి, దానితో చాలా యోగదాయకంగా ఉంటూ ఉంటుంది. వీరికి గురుగ్రహ సంచారము 15 మే నుండి చాలా శ్రేయస్కరంగా రెండవ స్థానంలోకి వస్తాడు. చాలా బాగుంటుంది. ఉద్యోగరీత్యా కానీ ప్రమోషన్లు మొదలైనటువంటివి జరగవచ్చు. ఆర్థికపరమైనటువంటి వృద్ధి కూడా చాలా బాగుంటుంది. వీరు అనేక విషయాల్లో కూడా శనిగ్రహ సంచారం కూడా చాలా శుభదాయకంగా ఉండడం చేత వీరికి ఎంతో కాలం నుండి మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందేటువంటి వారు ఈ సంవత్సరం వీరికి పట్టిందల్లా బంగారం అన్నట్టుగా చెప్పుకోవచ్చు. చాలా శ్రేయస్కరంగా, యోగదాయకంగా, ఆనందమయంగా కుటుంబ విషయాల్లో శుభకార్యాదులు మొదలైనవి అన్నీ సంభవిస్తూ ఉంటాయి. వివాహం కాని వారికి వివాహం, ఉద్యోగ ప్రాప్తి, అలాగే ఉద్యోగంలో అభివృద్ధి, వ్యాపారాభివృద్ధి మొదలైనవి అన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉందని చెప్పుకోవచ్చు ఒక మాటలో చెప్పాలంటే. అయ్యా అలా ఉందని చెప్పి మనము భగవన్నామస్మరణ చేయడంలో ఎలాంటి వెనకంజ వేయకుండా ప్రతినిత్యము కూడా మీరు నారాయణ కవచ పారాయణాన్ని చేయడం వల్ల మీకు చాలా శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. అయితే మధ్యలో ఒక 40 రోజుల పాటు గురువు అతిచారం చెందాడు కనుక దాని ప్రభావం వల్ల బంధుమిత్రాదులతో కలహాదులు కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. అలాంటి సమయంలో కార్తీక మార్గశిర మాసాదుల్లో గురువు మరలా ముందుకు వెళ్ళి తర్వాత వెనక్కి వస్తాడు. మీరు ఆ సమయంలో చాలా జాగ్రత్త వహించి నడుచుకోవడం అనేది చాలా ఆవశ్యకం. ప్రతినిత్యం కూడా మీరు నారాయణ కవచ పారాయణాన్ని పఠించండి, శివాస్తోత్రాన్ని ప్రతినిత్యం పఠించండి. దానితో మీకు ఒక రక్షణలాగా, రక్షణ కవచంలాగా ఉంటూ ఉంటుంది.